అందరికీ జై భీమ్. నేను రాజేష్ మహాసేన. చాలా మంది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అండి, జగన్ రెడ్డి చేస్తున్న ఈ కుట్రలో రాజేష్ మహాసేన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ గన్నవరంలో పోటీ చేయనివ్వకూడదు. గన్నవరం ఒకటే కాదు, ఎక్కడా కూడా పోటీ చేయకూడదు అనేది అసలు విపరీతం క్రియేట్ చేస్తుంది. ఇంకోటి కూడా, రాజేష్ మహాసేన మతం ఏంటి? హిందూ మతమా, క్రైస్తవ మతమా? ఒకవేళ ఆయన మతం హిందూ మతం కనుక కాకపోతే అక్కడ పోటీ చేయనే కాదు, అతను అనర్హుడు. అప్పుడు మళ్ళీ ఈ స్ట్రాటజీ జగన్ అన్న జగన్ చెయ్యమ్మ నా బతుకు నన్ను నేనే తిట్టుకుంటున్నానులే. ఒకవేళ చర్చికి వెళ్ళిన దళితుడు లేకపోతే ఆ యేసు ప్రభువుని నమ్ముకున్న దళితుడు, ప్రార్థన చేయని దళితుడు కావాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డికి 29 సీట్లలోనూ 29 మంది ఎస్సీలు దొరకరు. వనిత గారు కానీ, సుచరిత గారు కానీ, నందిగం సురేష్ గారు కానీ వీళ్ళందరి ఇళ్లలోనూ ఆయా సమయాల్లో చర్చిలకు వెళ్ళి వస్తూ ఉంటారు. చర్చిలకు వెళ్ళేది ఒక మేము ఒకటే కాదండి, చర్చిలకు అందరూ వెళ్తారు. జగన్ రెడ్డి డైరెక్ట్గా నేను క్రైస్తవుని అని చెప్పే కదా మమ్మల్ని అందరినీ మోసం చేశాడు. అన్ని రాజకీయ పార్టీలు, అందరు రాజకీయ నాయకులు చర్చిలకు వెళ్తారు. ఆ ఒక్క కారణం కూడా సరే దొరకదా మనకి రాజేష్ని ఇచ్చేయడానికంటే? అవును, రాజేష్ నేను ఒకవేళ దురుద్దేశంతో అలాంటి కారణాలతో ఆపితే మరి నీ పార్టీలో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఎందుకంటే వాళ్ళు ఎలాగో ఓడిపోతారులే. నీ పార్టీలో నిలబడ్డవాడు ఎవరికైనా ఓటమి తప్ప గెలుపులేదు, అది నీ ధైర్యం, నాకు అర్థమైంది. చెయ్యి, నువ్వు ఎన్ని చేస్తావు. ఇంకోటి ఏంటంటే, ఈ రాష్ట్రంలో దళిత క్రైస్తవులకి దళితుల హోదా కావాలని చంద్రబాబు నాయుడు గారి హయాంలోనూ అసెంబ్లీ తీర్మానం చేశారు, జగన్ రెడ్డి హయాంలో కూడా అసెంబ్లీ తీర్మానం చేశారు. మరి తీర్మానం చేసిన జగన్ రెడ్డి ఆ తీర్మానాన్ని తొంగలో తొక్కుతాడా? ఓ క్రైస్తవుల కోసం, ముస్లింల కోసం, దళితుల కోసం పోరాడిన రాజేష్ మహాసేన్ని ఇక మొత్తం కొలాబ్ చేసేద్దాం, నేల మట్టం చేసేద్దాం, భూమిలో తొక్కేద్దామని అతని ప్రయత్నం ఫలిస్తుందా లేదా? అన్ని కులాల్లోంచి అప్పుడు అంబేద్కర్ గారిని కూడా, అంటే నేను ఎక్కడ పొరపాటు పడ్డానంటే, అంబేద్కర్ గారిని అగ్ర కులాలు తొక్కేసాయి, అగ్ర కులాలు అంటరానితనం చూపించి అగ్ర కులాలు నాశనం చేసేసాయి, ఇదే మేము ఎప్పుడు నా బ్రెయిన్లో అంతకుముందు. కానీ ఇప్పుడు చాలా మంది ఈ ఓసీ కులాల్లో ఉన్న వాళ్ళు చూసాక వాళ్ళు నా మీద ప్రేమాభిమానాలు చూపించటం, సొంత కొడుకుల, సొంత తమ్ముళ్ళ, సొంత అన్నల వాళ్ళు నాతో మాట్లాడే విధానం చూసాక నాకు అప్పటి కాలంలో కూడా ఒకటి గుర్తొచ్చిందండి. అంబేద్కర్ గారికి బ్రాహ్మణ ఫ్రెండ్స్ ఉండేవారట. అంబేద్కర్ గారిని విదేశాలు పంపించి చదివించింది ఓ రాజుగారట. ఆయనకి అప్పుడున్న ఓసీల్లో, అప్పుడున్న అగ్రకులాల్లో ఆయన అక్కడి దాకా తీసుకురావడంలో సపోర్ట్ చేసింది వాళ్లే. కానీ ఆయన మీద అంటరానితనం చూపించిన వాళ్ళు కూడా అదే కులాల్లో ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే, ఏ కులంలో మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉండరు పూర్తిగా. ఉంటే చెడ్డోళ్ళు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు. అదే ఇప్పుడు నా విషయంలో కూడా అదే జరిగింది. ఇప్పుడు నన్ను ఈ జగన్ రెడ్డి లాంటి పెత్తందారుడు తాతను అగ్రకులం అనే అహంకారంతో నన్ను నేల మట్టం చేసేయాలని చూస్తూ ఉంటే, అదే ఓసీ కులాలకు చెందిన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కుర్రని ఎలాగైనా బయట తీసుకురావాలి, వర్గాలకు మనం మేలు చేసి తీరాలని చెప్పి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అందుకే ఇలాంటి మంచోళ్ళకి మేము ఖచ్చితంగా బందీలం అండి.
అలాంటి పెత్తందారుడికి రాజేష్ మహాసేన భాష ఒకటికి రెండింతలు పెరుగుతూనే ఉంటుంది తప్ప, నా దగ్గర నుంచి రాజేష్ ఇప్పుడు పొలైట్ గా మాట్లాడతాడేమో, రేపటి నుంచి డీసెంట్ గా పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడతాడేమో అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయొద్దండి దయచేసి. ఎందుకంటే ఒక సమస్య జరిగినప్పుడు అందులో ఒకటి తప్పు ఉంటుంది, ఒకటి న్యాయం ఉంటుంది. ఆ ఇద్దరిని ఒకే రకంగా మాట్లాడలేను నేను. న్యాయం ఉన్నవాడు తరపున మంచిగా మాట్లాడగలను, అన్యాయం చేసినోడు తరపున మంచిగా ఎలా మాడతామండి? మంచిగా కోపరాదా, రెండు తిట్లు తిట్టమా, ఇంకా కోపంతో బేకమా? అది కామన్ ఎమోషన్స్ కదండి. ఇప్పుడు జగన్ రెడ్డి అయితే సంపేలనున్న అవతలని అని అవుతాడు. అతను ఎవడంకన్నా చూసి నవ్వాడు, అయిపోయాడే. కానీ పైకి మాత్రం నవ్వాలని అవుతాడు. మనం అలా చేయలేమండి, అంత యాక్టర్లం కాదు మనం. ఎందుకంటే చిన్న కత్తిపోటునే ఏకంగా, కత్తిపోటు కూడా కాదు, చిన్న గోరు గీసుకున్నట్టు గీసుకుంటేనే నేను చచ్చిపోను బాబో నడిచేసాడు. పక్క రాష్ట్రం పారిపోయాడు, వెంటనే మంచం ఎక్కేసాడు. మంచం ఎక్కేసి ఆ కుర్రోడిని 5 సంవత్సరాల పాటు జైల్లో పెట్టేశాడు. 5 సంవత్సరాలు బెయిల్ కూడా రాకుండా. వీళ్ళేమో ఇంట్లో బాబాయ్ లేపెత్తారు, అరెస్ట్ కూడా ఎవరు. ఆ బాబాయ్ కూడా పాపం ఆయన ఏమనలేదట. షర్మిలమ్మకి రే నాన్న సంపాదించిన ఆస్తి కదా, ఎంత కాదన్నా ఆడపిల్లని ఏడిపించకూడదురా జగన్ బాబు, షర్మిలమ్మకి ఇవ్వాల్సిన ఆస్తి వాటి ఇచ్చేసి ఆ కడప ఎంపీ సీటు ఆ అమ్మాయికి ఇచ్చేసి ఈ పార్టీలో ఆవిడకు పొజిషన్ అన్నట్టంటే అంతే, ఆ పాపానికే అని నవ్వినట్టున్నాడు, అంతే అయిపోయాడు ఆయన. అంతే గొడ్డలతో ఫసక్. అయ్య బాబా, అన్ని డ్రామాలు మనం ఎక్కడ ఆడగలమండి? అబ్బే చూద్దాం. నేను మీరు పోటీతో తప్పుకోవద్దు అన్నారు కృష్ణ గారు. పోటీ నుంచి నేను అవసరం అయితే నా వల్ల పెద్దలకి ఏమన్నా చెడ్డ పేరు వస్తే, నేను ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ కనుక నా ఆంధ్రాలో ఉన్న నా అన్నదమ్ములు, అది అగ్రవర్ణాల్లో కానివ్వండి, బీసీల్లో కానివ్వండి, ఎస్సీల్లో కానీ నా అన్నదమ్ములు అర్థం చేసుకోక నన్ను నమ్మకపోతే అప్పుడు తప్పుకుంటా అన్నాను. అందరూ నమ్మారు కదండి. నేను నిజాయితీగా ఉంటాను, నిజాయితీగానే మాట్లాడతాను. నాకు కోపం వస్తే తిడతానండి, నాకు బాధ వస్తే బాధపడతానండి, నాకు ప్రేమ వస్తే వాటేసుకుంటానండి. ఈ నా కామన్ ఎమోషన్స్ అండి. న్యాయం పక్షాన్ని మాత్రం నా ప్రాణం పోయినా సరే న్యాయం పక్షాన్ని నిలబడతాను. ఆడు నా కులమా, నా మతమా, నా కులం కాదా, నా మతం కాదా, ఏమీ లేవు నాకు. అతీతం అయిపోయాను ఇలాంటి వాటిలన్నింటికి నేను. ఎందుకంటే ఇలాంటి డక్క ముఖ్యులు ఇప్పుడు నేను ఒక్కడనే మొత్తం ఇన్ని స్ట్రాటజీలు, ఇన్ని కుట్రలు ఫేస్ చేయాలంటే ఒకసారి ఆలోచించండి ఎలా ఉంటుంది నా పరిస్థితి.